అవని వాళ్ళ మామయ్య కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే మామయ్య కాఫీ తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే చాలా కోపంగా లెగిసి వాళ్ళ పని మనిషిని అయితే పిలిచి, ఏంటి నన్ను కాఫీ తాగమంటారా కషాయం తాగమంటారా? నేను ఈ కాఫీ తాగేదే లేదు, నేను ఇలాంటి కాఫీ తాగాలనుకోవటం లేదు, అది ఎవరు ఇచ్చినా కాఫీ తాగడం అస్సలు నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే తనని తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఆ మాటలకి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో వాళ్ళ మామయ్య వాళ్ళ ఆయన అయితే కారులో ఆఫీస్కు అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని రోజులాగే ఎదురు వస్తూ ఉంటుంది. అది చూసిన వాళ్ళ మామయ్య అయితే ఏంటి తిను ఎదురు వస్తుందా, ఇప్పుడు తినికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి అక్కడ ఉన్న పల్లవిని అయితే పల్లవి పల్లవి అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఏంటి మామయ్య ఎందుకు ఇలా పిలిచారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే నేను రోజు బయటికి వెళ్ళేటప్పుడు నువ్వే ఎదురు రావాలి, మాకు ఏదైనా శుభం జరగాలంటే నువ్వు ఎదురొస్తేనే శుభం జరుగుతుంది, అందుకే ఇక పైనుండి మేము ఎక్కడికి వెళ్ళినా సరే, ఆఫీస్కి వెళ్ళినా ఏ శుభకార్యాలకు వెళ్ళినా సరే నువ్వే నాకు ఎదురు రావాలి పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అవనిని చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య నాకు దక్కాల్సిన గౌరవం మీ ఇంట్లో దక్కుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.